నితీష్ తివారీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న రామాయణం సినిమాలో కాజల్ అగర్వాల్ మండోదరిగా నటించనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో యశ్ రావణుడిగా, రణ్బీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా నటిస్తున్నారు. ప్రముఖ బాలీవుడ్ డైరెక్టర్ నితీష్ తివారీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రాజెక్ట్ రామాయణ. రెండు భాగాలుగా ఈ సినిమా రానుంది. ఇందులో రాముడిగా రణ్బీర్ కపూర్, సీతగా సాయి పల్లవి నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇక నిర్మాతల్లో ఒకరిగా ఉన్న యశ్ రావణుడిగా నటిస్తున్నాడు. ఇప్పుడతని భార్య మండోదరిగా కాజల్ అగర్వాల్ నటిస్తున్నట్లు ఇండియా టుడే రిపోర్ట్ వెల్లడించింది. అత్యంత భారీ బడ్జెట్తో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న సినిమా రామాయణ. వచ్చే ఏడాది తొలి పార్ట్ ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా వస్తున్న రిపోర్టుల ప్రకారం ఇందులో మండోదరి పాత్రను కాజల్ అగర్వాల్ పోషిస్తోంది. రావణుడిగా నటిస్తున్న యశ్ పక్కన ఆమె కనిపించబోతున్నట్లు ఇండియా టుడే రిపోర్టు తెలిపింది. ఇప్పటికే ఆమె షూటింగ్ కూడా మొదలుపెట్టినట్లు ఈ రిపోర్టు వెల్లడించింది. రామాయణంలో మండోదరి పాత్ర చాలా కీలకమైనది. అందుకే ఇండస్ట్రీలో మంచి పేరున్న నటిని, అంతేకాకుండా యశ్ పోషిస్తున్న రావణుడి పాత్ర పక్కన అదే స్థాయిలో పేరున్న నటిని ఎంపిక చేశారు. వివిధ భాషల్లో పరిచయం ఉన్న నటిని మేకర్స్ అనుకున్నారు. ఎంతోమంది హీరోయిన్లను అనుకున్నారు. అందులో బాలీవుడ్ నుంచి కూడా ఉన్నారు. అటు నార్త్, సౌత్లో మంచి పేరు సంపాదించిన కాజల్ మంచి ఛాయిస్గా కనిపించింది అని ఆ రిపోర్టు చెప్పింది. నితీష్ తివారీ తెరకెక్కిస్తున్న రామాయణ మూవీలో దేశవ్యాప్తంగా వివిధ భాషలకు చెందిన నటీనటులను ఎంపిక చేసుకున్నారు. బాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకడైన రణ్బీర్ కపూర్ రాముడిగా, సౌత్లో మంచి పేరున్న సాయి పల్లవిని సీతగా, కేజీఎఫ్తో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన యశ్ను రావణుడిగా చూపించబోతున్నారు. ఇక సన్నీడియోల్, లారా దత్తాలాంటి వాళ్లూ నటిస్తున్నారు. రామాయణలో తొలి భాగం వచ్చే ఏడాది దీపావళికి రిలీజ్ కానుంది. ఇక రెండో భాగంగా 2027లో రిలీజ్ కానుంది. నమిత్ కపూర్ ఈ సినిమా నిర్మిస్తున్నాడు. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. కాజల్ అగర్వాల్ మండోదరిగా నటించడం రామాయణం సినిమాకు మరింత ఆసక్తిని కలిగిస్తుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి.